హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే నేను తయారు చేశాను ఇంట్లోనే. ఇలా మీలో ఎంతమంది డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇంట్లో తయారు చేస్తున్నారు అనేది చెప్పండి. ఇది అనారోగ్యానికైతే చెక్ పెట్టచ్చు. ఇది డైలీ ఒక లడ్డు తీసుకుంటే మనం హెల్త్ చాలా బాగుంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా తీసుకోండి. ఇందులో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అన్నీ ఉంటాయి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో దయచేసి అక్కడ మాత్రం స్కిప్ చేయొద్దు. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాం. పావు కేజీ వరకు బాదం పప్పు, బాగా తరుముకున్న బెల్లాన్ని పావు, వెండి ఖర్జూరం అయితే అర కేజీ, నువ్వులు ఒక అర కేజీ, తర్వాత జీడిపప్పు అయితే రెండు వందల గ్రాముల వరకు నేనైతే తీసుకున్నాను. ఇది మాత్రం ప్రతిరోజు పిల్లలకైతే పెట్టండి. హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని జీడిపప్పు బాదం పప్పును వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న దాన్ని ఒక ఒక బౌల్ తీసుకొని బౌల్లో వే అదే నెయ్యిలోని నువ్వులు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకొని మళ్ళీ దాన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఒక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెండి ఖర్జూరాన్ని వేసి అందులో కొంచెం బెల్లం, తురుముకున్న బెల్లాన్ని కూడా వేసి బాగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసి ఒక కళాయిలోనైతే వేయించుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత సేమ్ జీడిపప్పు బాదపప్పు బాదం పప్పును కూడా మిక్సీ జార్లోని మిక్సీ పట్టేసి వేయించుకోవాలి. వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, వాటిని కూడా కొంచెం నువ్వులు మిక్సీ పట్టేసి కొన్ని నువ్వులైతే మామూలుగా మిక్సీ పట్టలేని నువ్వులు కూడా అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఒక కళాయి, అదే కళాయి ఉంది కదండి, అందులోని బెల్లం పాకాన్ని వేసి కొంచెం తీగ పాకం వచ్చినట్టు చూడండి. తీగ పాకం వస్తే అందులోని ఈ మిక్సీ పట్టిన మొత్తం మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెం నెయ్యి రాసుకొని నెయ్యి వేసుకొని చేతికి నెయ్యి రాసుకొని ఉండల్లాగా అయితే చుట్టుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో ఉండలు అనేవి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. దయచేసి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకైతే డైలీ ఒకటి ఇవ్వండి స్కూల్ నుండి వచ్చిన తర్వాత. చాలా బాగున్నాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఎంతవరకైనా ఇదవుతాము. అలాగే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీలో ఎంతమంది ట్రై చేశారనేది కూడా కామెంట్ చేయండి.